ట్రిపుల్ ఆర్తో వరుసగా 6 హిట్స్ ని ఇచ్చి డబుల్ హ్యాట్రిక్ హీరోగా చరిత్రకెక్కాడు ఎన్టీఆర్. వరుస హిట్స్ తో దూసుకుపోతున్న దర్శకుడు కొరటాల శివ ఆచార్య డిజాస్టర్ కావడంతో డీలా పడ్డాడు. అతని కెరీర్ మళ్లీ ఊపందుకోవాలంటే ఎన్టీఆర్ 30వ చిత్రాన్ని దర్శకత్వం చేసే అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అందుకని ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని కథాకథనాల్ని ఆసక్తిదాయకంగా తయారు చేశాడట శివ. ఇప్పటికే రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ తెప్పిస్తోంది. 5 భాషల్లో పాన్ ఇండియా మూవీగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. డైలాగ్ మోషన్ పోస్టర్ తో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది NTR 30. High voltage action డ్రామాగా రూపొందుతోన్న ఈ చిత్రం ఆగస్టు నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుంది. ఎన్టీఆర్ చిత్రాల్లో ఇంటర్వెల్ బ్యాంగ్స్ ఎంతో స్పెషల్ గా ఉంటాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఎన్టీఆర్ 30 ఇంటర్వెల్ బ్యాంగ్ ని టెర్రిఫిక్ గా డిజైన్ చేశాడట కొరటాల. దీనికోసం భారీ సెట్ ని నిర్మిస్తున్నారు. దీనిలో షూట్ చేసే యాక్షన్ సీన్స్ రోమాంచితంగా ఉంటాయని తెలుస్తోంది. ఈ సెట్ లో భారీ బ్లాస్ట్లు హాలీవుడ్ రేంజ్ లో షూట్ చేయనున్నారట. ఈ ఇంటర్వెల్ బ్యాంగ్ ఎన్టీఆర్ 30కి హైలైట్ గా నిలుస్తుందంటున్నారు. ఫ్యాన్స్ కి థియేటర్స్ లో ఈ ఇంటర్వెల్ బ్యాంగ్ చూడగానే పూనకాలు రావటం ఖాయమంటున్నారు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ ని ప్రజెంట్ చేసే తీరు సినీ ప్రియులందరినీ ఆశ్చర్యచకితుల్ని చేస్తుందని చెప్తున్నారు మేకర్స్.